మానవత్వం పరిమళించే మంచి మనసుకు స్వాగతం పాటతో ఓపెనింగ్. సొంత లాభం కొంత మానుకు పరుల కోసం పాటుపడవే అంటారు గురజాడ అప్పారావు. ఇతరుల కష్టాలను తమ కష్టాలుగా భావించి తమ వంతు సాయం చేయడం మానవ ధర్మం. అలాంటి ధర్మాన్ని ఆచరిస్తూ తన సంపాదనతో బీద పేద కుటుంబాలకు సాయం చేయడం, ఆపదలో ఉన్న వారికి ఆదుకోవడం ఎప్పుడు ముందుంటారు డిఎస్ఆర్ లైఫ్ సైన్సెస్ వ్యవస్థాపకులు సుదర్శన్ రెడ్డి. సోమవారం తన కుమారుడు నరసింహారెడ్డి 12వ పుట్టినరోజు సందర్భంగా దేవనార్ బ్లైండ్ స్కూల్ను సందర్శించారు. గత 12 ఏళ్లుగా దేవనార్ బ్లైండ్ స్కూల్ విద్యార్థులతో కలిసి నరసింహారెడ్డి పుట్టినరోజు జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఇక్కడ ఉండే 600 మంది విద్యార్థులకు అన్నదానం చేసి లక్షల రూపాయల స్కూల్ అభివృద్ధి కోసం డొనేట్ చేశారని సుదర్శన్ రెడ్డి, శ్రీమతి అపర్ణ విద్యార్థులతో కలిసి వారి బాగోలు తెలుసుకుని తగిన సాయం చేసి వారికి తోడుగా ఉంటామని భరోసానిచ్చారు. పరోపకారం ఇదం శరీరం అనే సూక్తిని ఆచరిస్తామని ఆ సుదర్శన్ రెడ్డి కుటుంబం దేవుడు మనకిచ్చిన ఈ చిన్న జీవితంలో 10 మందికి ఉపయోగపడినప్పుడే ఆ జన్మకు సార్థకత అని నమ్ముతారు. సాయం చేసే అవకాశం అందరికీ దక్కదని, భగవంతుడు అలాంటి వరం ఇచ్చినప్పుడు మన వంతు ఏదో ఒక రూపంలో సాయం చేయడం ఒక బాధ్యతగా భావించాలని, ప్రతి ఒక్కరు తమ పరిధిలో ఎవరో ఒకరికి వీలైనంత సాయం చేస్తూ ఆదర్శంగా ఉండాలని ఆయన కోరారు.
గట్టిగా చెప్పు.
నా పేరు నరసింహారెడ్డి. నేను బ్లైండ్ స్కూల్లో చేసుకోవడానికి చాలా సంతోషంగా ఉంది.
నువ్వు ఏ స్కూల్ చదువుతున్నావు?
ఏ స్కూల్ చదువుతున్నాను?
నేను కౌశల్య లెవెల్ పబ్లిక్ కంప్లీట్ స్కూల్లో చదువుతున్నాను.
ఏ క్లాస్ చదువుతున్నావు?
ఏ క్లాస్ చదువుతున్నావు?
సెవెంత్ క్లాస్లో చదువుతున్నాను.
నీకు ఎందుకు ఇలా చేసుకోవడం అనిపించింది?
ఏ ఇయర్ నుంచి ఆ బర్త్డే చేసుకుంటున్నావు ఇక్కడ?
ఎన్ని ఇయర్స్ నుంచి చేసుకుంటున్నావు ఇక్కడ బర్త్డే?
12 ఇయర్స్.
ఎందుకు చేసుకోవాలనిపిస్తుంది నీకు ఇక్కడ వీళ్ళతో?
నాకు హ్యాపీగా ఫీల్ అయింది చేసుకుంటూ.
మరి ఎంతసేపు వాళ్ళు గడిపావు?
ఎంతసేపు, ఎన్ని గంటలు ఉన్నావు అక్కడ?
గంట సేపు.
3 అవర్స్, 3 అవర్స్ స్పెండ్ చేస్తాం. Every year 3-4 hours spend చేస్తాం వాళ్ళకి. ఈ ఇయర్ కూడా సేమ్ అలా. ఈయన పేరు నరసింహారెడ్డి అండి. 8th, 6th class, 7th class చదువుతున్నాడు ఇప్పుడు. ఈయన పుట్టిన ఫస్ట్ బర్త్డే నుంచి దేవనార్ స్కూల్లోనే ఈ పిల్లలకు అన్నదానం చేస్తా ప్రతి బర్త్డే ఇక్కడే సెలబ్రేట్ చేస్తున్నాము. చెప్పు, ఇంకా చెప్పు నువ్వు చెప్పు. ఎవ్రీ ఇయర్ పిల్లలకు భోజనాలు పెట్టి వాళ్ళకి ఏదో ఒక అతి మా చేతనైన సాయం చేసి వచ్చేవాళ్ళము. ఈ ఇయర్ భోజనాలతో పాటు ఒక 1 lakh డబ్బులు కూడా ఇచ్చాము.
మరి ఎంతమందికి భోజనం?
500 to 600 members ఉంటారండి ఆ స్కూల్లో.
ఈ ఆలోచన వాళ్ళకు పిల్లలకు ఆట
ఏమండి, బ్లైండ్ విద్యార్థులే, blind only for blind school అది. అది ఎప్పుడో నేను చాలా ఏళ్ళ కిందట విన్నప్పుడు ఎవరో చెప్పారు, ఇట్లానే మేము ఇలాంటి వాళ్ళే గైడ్ చేశారు, ఇక్కడ ఇవ్వండి సార్, దానం చేయండి మంచిది అని.
ఈ ఆలోచన ఎందుకు వచ్చింది?
అదే ఆ పిల్లలు నేను ఒకరోజు పోయి ఆ స్కూల్ని విజిట్ చేశాను. ఆ పిల్లల్ని చూసినప్పుడు నాకు అనిపించింది, ఎవ్రీ ఇయర్ వీళ్ళకి అట్లీస్ట్ నేను స్టార్ట్ చేసి నాతో పాటు ఇంకా కొంతమంది వస్తారు కదా, మంచిగా ఉంటుంది అని అట్లా స్టార్ట్ చేశాను.